Welcome to our channel. ఈరోజు మనం తెలుసుకోబోయే ఇంట్రెస్టింగ్ టాపిక్ sri rama navami రోజు చేయకూడని పనులేంటి. అయితే చేయాల్సిన విధి విధానాలు, పాటించవలసిన విధులు అందరూ చెప్తూ ఉంటారు. మరి పొరపాట్లు కొన్ని దొర్లుతూ ఉంటాయి. అలా చేయకూడని పనులేంటి అని కొంతమందిలో సందేహం ఉంటుంది. sri rama navami అంటేనే మనకివి వసంత నవరాత్రులు కదా. మరి వసంత నవరాత్రులు మనకి ఎప్పటి నుంచి ప్రారంభమవుతాయి? ఉగాది నుంచి ప్రారంభమవుతాయి. ఈ వసంత నవరాత్రుల్లో మరి శ్రీరామచంద్రుణ్ణి ఎక్కువగా పూజిస్తారంటే విష్ణుమూర్తిని ఎక్కువగా ఆరాధిస్తారు. ఈ వసంత నవరాత్రుల్లో అమ్మవారిని శ్రీ శ్రీరామచంద్రునే కాదు సీతమ్మ వారిని కూడా ఆరాధిస్తాం మనం. శ్రీరామచంద్రుడు సీతమ్మ వారిని వసంత నవరాత్రుల్లో ఆరాధించి మరి sri rama navami రోజు స్వామికి మనం కళ్యాణం చేస్తూ ఉంటాం. అదే శ్రీ చైత్రశుద్ధ నవమి రోజు శ్రీరామచంద్రుడు జన్మించాడు అని చెప్తూ ఉంటారు. కర్కాటక లగ్నంలో పునర్వసు నక్షత్రం నాలుగో పాదంలో శ్రీరామచంద్రుడు జన్మించాడు అని చెప్తూ ఉంటారు. అయితే ఈ sri rama navami రోజు మీరందరూ కూడా శ్రీరాముడికి అనేకమైన ఆవు నెయ్యితో దీపాలు వెలిగిస్తూ ఉంటారు. పసుపు పూలను ఎక్కువగా స్వామివారికి పూజకి మనం వినియోగించాలట. ఎరుపు రంగు పూలను, పసుపు రంగు పూలను వినియోగించాలి. మరి ఈరోజు ప్రసాదాలు కూడా మనం చెప్పుకున్నాం. వడపప్పు పానకాన్ని స్వామివారికి నివేదించాలి. అయితే ఈరోజు చేయకూడని పనుల్లో చాలా వరకు sri rama navami రోజు ఎక్కువగా మనం రామనామాన్ని జపిస్తూ ఉంటాం కదా. రామ్ రామనామం అంటే మనం తెలుసుకున్నాం, రామతారక మంత్రాన్ని జపిస్తూ ఉంటాం. శ్రీరామ రామ రమేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ మంత్రాన్ని అందరూ కూడా sri rama navami రోజు జపిస్తూ ఉంటారు. సులువుగా మన కష్టాలని దాటించేది ఈ మంత్రము అని చెప్పి వాల్మీకి రామాయణంలో ఉంది కాబట్టి అందరూ ఈ మంత్రాన్ని పఠిస్తూ ఉంటారు. మరి ఈరోజు చేయకూడని పనుల్లో ముఖ్యంగా స్వామివారి కళ్యాణం అయ్యే వరకు కూడా మీరు ఏ ఆహార పదార్థాలని సేవించకుండా ఉంటే మంచిది. మొట్టమొదట స్వామివారి పానకాన్ని నోట్లో వేసుకుని మిగతా ఆహార పదార్థాలని సేవించాలి. అయితే మీకు ఒక సందేహం రావచ్చు, మరి చాలామంది ఉదయాన్నే ఏదో ఒకటి తినే అలవాటు ఉంటుంది, ఆకలి ఎక్కువగా ఉంటుంది కొంతమందికి, లేకపోతే కొంతమంది మెడిసిన్స్ వేసుకునే వాళ్ళు ఉంటారు, అలా చాలామంది ఉంటారు. కాబట్టి మరి ఉదయాన్నే పూజ అయ్యేసరికి పన్నెండు ఒంటి గంట అవుతుంది. అప్పటి వరకు ఏమీ తినకుండా మొట్టమొదట పానకాన్ని సేవించే సేవించమంటున్నారని సందేహం రావచ్చు. మరి అలాంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళు పూజ అనంతరం ఏదైనా పళ్ళను సేవించవచ్చండి. అంటే ఆరోగ్యం సహకరించిన వాళ్ళు ఏదైనా దా దానిమ్మ పళ్ళు కానీ అరటి పళ్ళు కానీ, రాముల వారికి ఎక్కువగా ఇష్టమయ్యేది ద్రాక్ష పళ్ళు, ద్రాక్ష పళ్ళను కానీ సేవించవచ్చు. కానీ ఉండగలిగిన వాళ్ళందరూ కూడా కళ్యాణమైన తర్వాత మొట్టమొదట మనం పానకాన్ని సేవించిన తర్వాత వడపప్పు తీసుకున్న తర్వాత మిగతా ప్రసాదాలు పాయసం కానీ పులిహార కానీ ఇంకా ఏదైనా మనం సేవించవచ్చు అనమాట. మరి చేయకూడని పనుల్లో ఏంటో కూడా తెలుసుకున్నాం కదా. చేయకూడని పనులు అంటే మొట్టమొదట వేరే ఆహార పదార్థాలు ఏవి తీసుకోవద్దు. స్వామివారి పూజ అనంతరం పానకాన్ని మొట్టమొదటిగా స్వామివారికి దండం పెట్టుకొని కళ్యాణమైన తర్వాత మొట్టమొదట పానకాన్ని మనం సేవిస్తే చక్కటి ముక్తి కలుగుతుంది. మరి సాయంత్రము చక్కగా స్వామివారు ఊరేగింపు చేస్తారు, భజన కార్యక్రమాలు ఉంటాయి, వాటిలో కూడా మీరందరూ కూడా పాల్గొంటే, అలాగే రామతారక మంత్రాన్ని పఠించాలి అనుకున్నాము. అలాగే రామాన్న శబ్దం ఎక్కడి నుంచి ఉద్భవించింది అంటే మరి ఓం నమో నారాయణాయాలో రా శివ పంచాక్షరిలో ఓం నమ శివాయాలో మాని తీసుకొని రామాన పదం ఉద్భవించింది. మరి రామాన పదాన్ని మనం ఉచ్చరిస్తే మన జన్మ జన్మల పాపాలు పోతాయని చెప్పి సాక్షాత్తు పరమశివుడే పార్వతీదేవితో చెప్పాడట. కాబట్టి ఇంత మహత్తరం కలిగిన ఈ రామనామాన్ని ఈరోజు జపించుకుంటూ మరి చెయ్యకూడని పనులు కూడా మనం తెలుసుకున్నాము. మరి ఇవన్నీ మీరు పాటించాలి. స్వస్తి.